Welcome back our channel. బుద్ధి లేని వాళ్లకు జ్ఞానాన్ని కలిగించే ఒక అద్భుతమైన కథ. భగవంతుని దర్శనం అజ్ఞానులకు గొప్ప గుణపాఠాన్ని చెప్పే ఒక కథ ఇది. ఈ కథ ఒకప్పుడు మొఘల్ సామ్రాజ్యాన్ని అక్బర్ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడికి బీర్బల్ అనే మంత్రి బాగా ప్రీతిప్రాయుడు. బీర్బల్ తన తెలివితేటలతో అన్ని సమస్యలను పరిష్కారం చూపేవాడు. ఒకసారి అక్బర్ రాజుకి మనసులో ఒక సందేహం కలిగింది. తన కోరిక తీర్చగలిగే బీర్బల్ మాత్రమేనని భావించేవాడు. రాజు బీర్బల్ను తన దగ్గరకు పిలిపించి ఇలా అన్నాడు. బీర్బల్, నాకు దేవుణ్ణి చూపించు. ఇది నా ఆజ్ఞ. రాజు ఆజ్ఞ కాబట్టి తిరస్కరించలేదు బీర్బల్. ఇప్పుడు బీర్బల్ చాలా అయోమయంలో పడ్డాడు. దేవుణ్ణి చూపించడం సాధ్యమేనా? ఇలాంటి ఎలాంటి సాధన చేయకుండా రాజుకి పరమాత్మని ఎలా చూపించాలి అని ఆలోచిస్తూ చాలా బాధపడ్డాడు. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కునేందుకు బీర్బల్ కొంతకాలం సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో కూడా బీర్బల్ ఆ ఆలోచనలోనే మునిగిపోయాడు. నిత్యం ఉల్లాసంగా ఉండే ఆయన ఎందుకింత మౌనంగా ఉన్నాడో అర్థం కాక ఆయన భార్య ఒకరోజు ఇలా అడిగింది. నువ్వు ఇంతగా ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు ఏమైంది? దానికి బీర్బల్ సమాధానం ఇలా చెప్తున్నాడు. రాజు పరమాత్మని ప్రత్యక్షంగా చూడాలని కోరుకున్నారు. నేను ఎలా చూపించాలో అర్థం కావడం లేదు. ఇది విన్న బీర్బల్ కుమారుడు చిరునవ్వుతో అన్నాడు. నాన్న, రేపు నన్ను కోటకు తీసుకువెళ్ళండి. నేను స్వయంగా రాజుకి పరమాత్మ దర్శనం చేయిస్తాను. బీర్బల్ తొలుత ఆశ్చర్యపోయినా కొడుకు నమ్మకాన్ని చూసి సరే అన్నాడు. మరుసటి రోజు ఉదయం బీర్బల్ తన కుమారునితో కలిసి రాజభవనానికి చేరుకున్నారు. రాజు బీర్బల్ ముందుకు వచ్చి, నువ్వు పరిష్కారం కనుగొన్నావా అని అడిగాడు. అప్పుడు బీర్బల్ తమ కుమారుని చూపించి, మహారాజా, మావాడు మీ ప్రశ్నకు సమాధానం చెబుతానన్నాడు. రాజు ఆశ్చర్యంతో ఆ బాలుణ్ణి చూశాడు. కానీ ఆ బాలుడు ధైర్యంగా ముందుకు వచ్చి, మహారాజా, ఈ క్షణంలో నేను మీకు గురువు. నాకు గౌరవప్రదమైన స్థానం కల్పించాలి అని అన్నాడు. రాజుకు తొలుత ఆ బాలుడిపై నమ్మకం లేదు. కానీ ఆ బాలుడి మాటల్లోనే తర్కం అర్థం చేసుకొని బాలకుడికి కొంచెం ఎత్తైన స్థలం ఏర్పాటు చేయమన్నాడు. పరమాత్మ దర్శనం యొక్క రహస్యం ఆ బాలుడు రాజుతో ఇలా అన్నాడు. మహారాజా, నాకు ఒక లీటర్ పాలు తెప్పించండి. రాజు వెంటనే పాలు తెప్పించాడు. ఆ తరువాత బాలుడు రాజుతో ఇలా అన్నాడు. మహారాజా, మనకు నెయ్యి ఎక్కడి నుంచి లభిస్తుంది అని. దానికి రాజు పాల నుండి అని సమాధానం చెప్పాడు. అయితే నా చేతిలో ఉన్న పాలల్లో నెయ్యి ఉంది కదా అని అన్నాడు బాలుడు.
రాజు అవును అనే సమాధానం ఇచ్చాడు. అయితే దయచేసి ఆ నెయ్యిని ఈ పాలల్లో నాకు చూపించండి అని బాలుడు రాజుగారిని అడిగాడు. రాజు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నువ్వు మూర్ఖుడివి, నెయ్యి అలా ప్ర ప్రత్యక్షంగా కనిపించదు. బాలుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, మహారాజా, నెయ్యి ప్రత్యక్షంగా కావాలంటే ముందు పాలను వేడి చేయాలి, దాన్ని పెరుగు చేయాలి. ఆ పెన్నను పెరుగును చిలికి వెన్న తీసి ఆ వెన్నను కాడలో వేసి చేస్తే గానీ నెయ్యి లభించదు. పాలల్లో నెయ్యి కలిపే ఉంటే కదా ప్రత్యక్షంగా కనిపించదు. పరమాత్మ కూడా అలాంటి వారే. పాలల్లో నెయ్యి ఉన్నట్లే మన అందరిలోనూ పరమాత్మ ఉండేవాడు. కానీ ఆయనను ప్రత్యక్షంగా చూడాలంటే మనసు తప్పించాలి. జ్ఞానంలో మనసును శుభ్రం చేసుకోవాలి. జ్ఞా జ్ఞానాగ్నిలో ఆత్మను పరిశుద్ధం చేయాలి. అప్పుడే పరమాత్మ మన దర్శనం జరుగుతుంది. ఈ వివరములు విన్న అక్బర్ ఆశ్చర్యంతో ఆనందంతో నిండిపోయాడు. రాజు తన తప్పును గుర్తించి ఆ బాలుణ్ణి సత్కరించాడు. నిజంగా నువ్వు ఈ గురువు లాంటి వాడివే, నా గురువు లాంటి వాడివి కాబట్టి వాడివి అని రాజు మెచ్చుకున్నాడు. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ వేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.